Hi friends, welcome to S N Media Telugu YouTube channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయనేది తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ముఖ్యంగా రాబోయే రెండు మూడు రోజుల్లో నైరుతి రుతుపవనాలు కేరళను తాకనున్నట్లు ఐఎండీ అయితే వెల్లడించింది. మరోవైపు ఐదు రోజుల పాటు తెలంగాణ, కోస్తాంధ్ర, రాయలసీమల్లో పిడుగులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని అయితే తెలిపింది. బంగాళాఖాతంలో ఈ నెల ఇరవై ఏడో తేదీన అల్పపీడనం ఏర్పడే సూచనలున్నాయని ఐఎండీ అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో ఇవాళ రేపు రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు పడతాయని అంచనా వేసింది. గంటకు యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తాయని, కొన్ని చోట్ల పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక దీని ఫలితంగా ఏపీలో ముఖ్యంగా ఎన్టీఆర్, ఏలూరు, కృష్ణా, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం జిల్లాల్లో పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఇక మిగిలిన జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ వాతావరణ శాఖ తెలిపింది. ఇక తెలంగాణ రాష్ట్రంలో కూడా పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని ఎల్లో అలర్ట్ అయితే జారీ చేశారు. తెలంగాణలో ఆదిలాబాద్, నిజామాబాద్, నిర్మల్, కామారెడ్డి, మెదక్, వికారాబాద్, సంగారెడ్డి, రాజన్న సిరిసిల్ల, జగిత్యాల, ఆసిఫాబాద్, కరీంనగర్, మంచిర్యాల, యాదాద్రి భువనగిరి, మహబూబ్ నగర్, భద్రాద్రి కొత్తగూడెం, మేడ్చల్, మల్కాజ్గిరి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, రంగారెడ్డి, హైదరాబాద్, పెద్దపల్లి, మహబూబాబాద్, సూర్యాపేట, నల్గొండ, వరంగల్, సిద్దిపేట, హనుమకొండ, నగర్ కర్నూలు, జనగాం, నారాయణపేట, వనపర్తి, జోగులాంబ గద్వాల జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ అనేది ఇచ్చారు.